దుష్ట సాంగత్యము మంచి నడవని తెలుపుతుంది. కాబట్టి ఈ దుష్టత్వం ఏమవుతూ ఉందో, పురుగు ఏ పాపమవుతూ ఉందో ఆ పాపాన్ని ఇప్పుడు ఏం చేసుకోవాలి? తీసుకోవాలి. ప్రభా, నాకు తెలవక ఈ పురుగు నన్ను దొలిసేసింది నాయన, ఈ పాపము నన్ను వేలుబడి చేస్తూ ఉంది, ఈరోజు చనిపోతే నేను నీ దగ్గరికి రాలేను కాబట్టి ఈ రాత్రి నాకు అనుకూల సమయం అని ఆ పాపం ప్రభు దగ్గర ఒప్పుకొని మనం ఏం చేయాలంటండి? ప్రభు దగ్గర క్షమాపణ అడిగేవారుగా ఉంటే దేవునికున్న తత్వం దేవునికున్న తత్వం ఏంటనంటే, ప్రభా నేను పాపిని నాయన అని అంటే చాలట, ఆయన వెంటనే మన దగ్గరికి మనల్ని కౌలిగించుకుంటాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ప్రియులరా, కనుక పాత నిబంధనలో ఆ బలిపీఠాలు రాళ్ళతో కట్టొద్దు అన్నాడు, మట్టితో కట్టమన్నాడు. అమ్మ దేంతో కట్టాలట? మట్టితో ఎందుకు కట్టమన్నాడు అని అంటే రాళ్ళు కరగవు, మట్టి నీళ్ళు ఇలాగేస్తే ఏమవుతుంది? అంటే ప్రభు ప్రేమ మనం ఎంత దోహము చేసినా నేను.